దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విలాప వాక్యంలో 3వ అధ్యాయము 31, 32, 33 వచన భాగాలు మనం గమనించినట్లయితే, ప్రభు సర్వకాలం విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క గుణము, దేవుడి యొక్క పద్ధతి ఇక్కడ మనము ఈ వాక్యం ద్వారా గమనిస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సర్వకాలము విడనాడు అంటే విడిచిపెట్టేవాడు కాదు. మనుషులైతే విడిచిపెడతారు. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము, నన్ను విడిచిపెడతాడు దేవుడు, ఇక నాకు ఏ సహాయం అందదు దేవుడి నుంచి అని నువ్వు అనుకుంటా ఉంటావు. కానీ దేవుడు అంటున్నాడు, నేను విడనాడేవాడను కాదు, సర్వకాలము విడనాడను. అంటే కొన్నిసార్లు విడిచిపెడతాడంటే మన యొక్క పరిస్థితిని బట్టి మనల్ని పరీక్షించడానికో లేదా మనల్ని ఇంకా రెట్టింపు దీవెన ఇవ్వడానికి కొరకు యోబుకు ఇచ్చినట్లుగా కొన్ని చిన్న చిన్న శ్రమలు మనకు రావడానికి ఆయన ఇష్టపడతాడు. ఎందుకంటే నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి. ఒకవేళ ఆయన బాధ పెట్టినా కానీ తన కృపా సమృద్ధిని బట్టి అంట నీ మీద జాలి పడతాడు. హల్లెలూయా. ఆయన దగ్గర ఏముంది? కృప ఉన్నది. కృప అనేది ఏంటంటే నీకు హాని కలగజేసేది కాదు. ఆయన కృప నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలని ఆశపడుతుంది. ఆయన కృప నీకు ఎవరు చేయలేని సహాయాన్ని ఆయన కృప చేస్తుంది. ఆయన కృప ఎక్కలేని ఎత్తైన స్థలంలోకి తీసుకెళ్తుంది. ఆయన కృప ఉచితంగా నీకు పొందుకోలేనిది, నువ్వు వెలబెట్టి చెల్లించాల్సింది. కానీ ఆయన కృప ఏం చేస్తుందంటే నీకు ఉచితంగా అనుగ్రహిస్తుంది. ఆయన కృప ఏంటంటే సమృద్ధిని బట్టి. ఏం మన దగ్గర డబ్బు సమృద్ధిగా ఉంటుంది, ఆయన కృప సమృద్ధిగా ఉంది. దాన్ని బట్టి నీ మీద జాలి పడును. చాలామంది నిన్ను కోప్పడుతూ ఉంటారు, కానీ దేవుడు జాలి పడేవాడు. హృదయపూర్వకంగా ఆయన నరులకు, మనుషులకట విచారము కానీ బాధ కానీ కలుగజేయడు. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఏంటంటే బాధ విచారము హృదయపూర్వకం కలగజేయడు. కొంచెం శిక్షిస్తాడు కానీ హృదయపూర్వకం శిక్షించడు. తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లలు తప్పు చేస్తారు, చావాలని కొడతారా? వీడు చావా, నాకు చెడబుట్టిందని చెప్పి కొడతారా? స్కూల్లో క్లాసులో మార్క్స్ తక్కువ వచ్చాయి, ఇష్టం వచ్చినట్టు కొడతారా? ఎందుకు శిక్షిస్తారు? కానీ ఎలా శిక్షిస్తారు? వాడు రేపు ఈరోజు నేను కొట్టే దెబ్బకు రేపు సరిగా మార్చబడి మంచి స్థితిలో రావాలని వాడు బాగుపడడం కొరకే గద్దిస్తారు.
లేకపోతే వాడు అలాగే తయారవుతాడు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు కూడా కొన్నిసార్లు గద్దిస్తాడు, శిక్షిస్తాడు. హృదయపూర్వకం కాదంటే ఇష్టపూర్వకం కాదు. ఎందుకు? నువ్వు బాగుపడాలని, నువ్వు మంచి స్థితిలోనికి రావాలని, ఉన్నతమైన కార్యాలను పొందుకోవాలని కొన్నిసార్లు దేవుడు శిక్షను అనుమతిస్తాడు. నువ్వు సరైన మార్గం లేకపోతే సరైన మార్గంలో రావాలని, శిక్షణను నీ మీదికి తీసుకురావాలని ఆయన ఇష్టపడతాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నా మీద దేవుడు జాలిపడట్లేదు, నా మీద దేవుడు తన కృపనుంచట్లేదు, నన్ను ఆశ్రయించట్లేదు అనుకుంటున్నావా? లేదు, లేదు, లేదు. ఈరోజు నువ్వు బాధపడుతున్నావు కదా, ఆ బాధ అంతా కూడా కొద్ది కాలం వరకే. ఆయన సర్వకాలం వినాడు. ఆయన కృపా సమృద్ధిని బట్టి నీ మీద జాలిపడును. ఆయన హృదయపూర్వకంగా నరులకు శిక్షను ఇవ్వడు. ఈ వాక్యం తెలుసుకుంటే నువ్వు సంతోషించగలుగుతావు. ఓహో, అయితే కొద్ది రోజులు నేను విడుదల పొందుకోబోతున్నాను, అది కొద్ది రోజులు నేను సంతోషాన్ని అనుభవించబోతు, ఈరోజు నేను కష్టపడుతున్నాను అంటే దేవునికి ఇష్టం లేదు, నేను కష్టపడడం దేవునికి ఇష్టం లేదు. ఆయన కృపా సమృద్ధిని బట్టి నా మీద జాలి పడుతున్నాడు, నన్ను విడిచిపెట్టేవాడు కాదు. కొంత నన్ను బాధ అనిపిస్తున్నా కానీ ఆయన నేను మారాలని చూస్తున్నాడు అని నువ్వు తెలుసుకోగలిగితే, హృదయపూర్వకంగా ఆయన నిన్ను శిక్షించినట్టు అర్థమేంటిది? ఎందుకు శిక్షిస్తారంటే నువ్వు సరిగా రావాలని, నువ్వు సరైన మార్గంలో ఉండాలని. ఈ వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే నీ జీవితంలో అతి త్వరగా అద్భుతాన్ని చూడబోతున్నావు, ఆశ్చర్యకరాన్ని చూడబోతున్నావు, మేలును నువ్వు చూడబోతున్నావు నీ కుటుంబంలో. కనుక ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు నీకు తెలియపరుస్తుండగా సంతోషంతో, ధైర్యంతో ఈ వాక్య వాగ్దానాన్ని బట్టి ముందు సాగుదాం. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, స్తోత్రం నాయనా. నువ్వు విడిచిపెట్టేవాడు కాదని, నీ కృపా సమృద్ధిని బట్టి మా మీద జాలి పడతావని, అయ్యా నువ్వు నరులకు విచారమైన బాధనను హృదయపూర్వకంగా అయ్యా ఇచ్చేవాడు కాదని మేము తెలుసుకున్నాం ప్రభా. ఈ విలాప వాక్యాన్ని బట్టి వందనాలయ్యా. ఈరోజు మేము పడుతున్న ప్రతి శ్రమ, బాధ, కష్టం, ప్రతి బాధ అది అతి త్వరలో ఎగిరిపోతుందని నమ్ముతున్నాం. నీ కృపా సమృద్ధిని బట్టి నువ్వు మా మీద జాలి పడుతున్నావని నమ్ముతున్నాం ప్రభా. మనుషులు మా మీద జాలి పడకపోయినను నీవు మా మీద జాలి పడే దేవుడు ప్రభా. వందనాలయ్యా. కృతజ్ఞులమైన సన్నిధిలో అయా విశ్వాసంతో నీ వాక్యాన్ని బట్టి ముందు సాగే భాగ్యం దయచేసి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మీ కృప మా మధ్యలో సమృద్ధిని బట్టి మేము తండ్రి నీ జాలిని పొందుకుంటూ సహాయం దయచేయమని, నీ కృప భాగ్యం మేము పొందుకుంటూ సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.